ఈరోజు మనం ఒక కథ గురించి మాట్లాడుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని గానుగ కులం వారి కథ. ఇది కేవలం నూనె తీసేవాళ్ల కథ అనుకుంటే పొరపాటే. ఇది తరతరాలుగా అవమానాల్ని, వివక్షను ఎదుర్కొని తమ ఉనికి కోసం, తమ ఆత్మగౌరవం కోసం పోరాడిన ఒక కమ్యూనిటీ కథ.
ఒక మనిషిని వాళ్ళు చేసే పనిని బట్టి అపశకునమనడం వినడానికే చాలా వింతగా ఉంది కదా. అసలు ఎందుకు అలా అనేవాళ్ళు? ఈ ప్రశ్నకు సమాధానం మనల్ని గానుగ కులం వాళ్ళు ఎదుర్కొన్న సామాజిక వివక్ష ఎంత దారుణంగా ఉండేదో చూపిస్తుంది.
అయితే ఈ గానుగ కులం వాళ్ల కథను పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మనం కొంచెం వెనక్కి వెళ్ళాలి. కొన్ని శతాబ్దాల క్రితం దక్షిణ భారతదేశంలో చేతివృత్తుల పరిస్థితి ఎలా ఉండేదో ఒక్కసారి చూద్దాం.
చూడండి, కొన్ని వందల ఏళ్ల క్రితం దక్షిణ భారతదేశంలో చేతి పనులన్నీ కేవలం మనుషుల కష్టం మీదే నడిచేవి. అంటే అంతా శారీరక శ్రమే. విచిత్రమేంటంటే టెక్నాలజీ అనేది పెద్దగా ముందుకి వెళ్లలేదు. ఎందుకంటే కులపరమైన కట్టుబాట్లు చాలా గట్టిగా ఉండేవి. నీళ్లు, గాలిలాంటి సహజ శక్తుల్ని వాడాలన్న ఆలోచనే లేదు. కేవలం నూనె తీయడం లాంటి కొన్ని పనులకు మాత్రం. అది పరిమితంగా పశువుల శక్తిని వాడుకునేవాళ్లు, అంతే. సరే, ఇప్పుడు ఈ జనరల్ టాపిక్ నుండి మనం మన అసలు కథలోకి వద్దాం. ఈ కథకు హీరోలైన గానుగ కులం వారి గురించి ప్రత్యేకంగా మాట్లాడుకుందాం.
అసలు ఎవరీ తెలుకులా లేదా గాండ్ల కులం? సింపుల్గా చెప్పాలంటే వాళ్ల కులమే వాళ్ల పని. గానుగ అనే ఒక పరికరంతో నూనె గింజల నుండి నూనె తీయడమే వాళ్ల వృత్తి. అందుకే ప్రాంతాన్ని బట్టి పేర్లు కూడా మారాయి. ఉదాహరణకి తెలంగాణ రాయలసీమలో గాండ్ల అంటే కోస్తా ప్రాంతంలో తెలుకుల అని పిలుస్తారు. పని ఒక్కటే, పేర్లు వేరు
వాళ్ళు నూనె తీసే ప్రాసెస్ ఎంత కష్టంగా ఉంటుందో తెలుసా? ముందుగా ఒక పెద్ద చింత మొద్దును తొలచి ఒక రోలులాగా తయారుచేస్తారు. అందులో నూనె గింజలు పోసి ఎద్దుల్ని కట్టి దాని చుట్టూ తిప్పుతారన్మాట. ఆ రోకలి తిరుగుతుంటే గింజలు నలిగి నూనె వస్తుంది. ఆ నూనెను జాగ్రత్తగా డబ్బాల్లోకి పడతారు. అంటే అంతా మనుషుల కష్టం, పశువుల బలం మీద ఆధారపడి జరిగే పని.
ఈ ఫోటో చూడండి, 1961 నాటిది. మనల్ని ఆ కాలంలోకి తీసుకెళ్తున్నట్టుంది కదా. తెలుకుల కులం వాళ్ల బతుకంతా, వాళ్ల వ్యాపారమంతా ఇలాంటి ఊరి సంతల్లోనే. వాళ్ల ప్రపంచం మొత్తం ఈ సంతల చుట్టూనే తిరిగేది. ఇక్కడే వాళ్ల జీవనోపాధి.
సరే, ఇప్పటిదాకా వాళ్ల పని గురించి, వాళ్ల జీవన విధానం గురించి చూశాం. ఇప్పుడు ఈ కథలోని అత్యంత బాధాకరమైన ఎమోషనల్ పార్ట్కి వద్దాం. ఈ కమ్యూనిటీ కేవలం కష్టపడి పనిచేయడమే కాదు, సమాజం నుంచి తీవ్రమైన అవమానాల్ని కూడా భరించింది.
ఒక్కసారి ఆలోచించండి. మీరు ఎంతో కష్టపడి నూనె తయారు చేసుకుని అమ్ముకోవడానికి బయటకు వెళ్తున్నారు. మిమ్మల్ని చూసి ఎదురొచ్చిన వాళ్ళు అయ్యో అపశకునం అని వెనక్కి తిరిగి వెళ్ళిపోతే ఎలా ఉంటుంది? ఎంత ముఖ్యమైన పనిమీద వెళ్తున్నా సరే ప్రయాణం ఆపేసుకునేవాళ్లట. ఎంత అవమానం, ఆ బాధ ఎలా ఉంటుందో కదా!
అంతేనా? ఇంకా దారుణమేంటంటే వాళ్ళని నడుచొచ్చే శనిగ్రహాలు అనేవాళ్లు. అంటే నడుచే దురదృష్టమన్మాట. ఎంత అవమానకరమైన పోలిక అది. జస్ట్ ఒక్క పదం, కాని ఆ ఒక్క పదం వాళ్ళని సమాజంలో ఎంతలా వేరుచేసిందో కదా!
ఇక వాళ్ల పనిని బట్టి పెట్టిన మరో పేరు జిడ్డుగాళ్లు. రోజంతా నూనెతో జిడ్డుతో కష్టపడి పనిచేస్తే అదే వాళ్ల నేరమన్నట్టుగా ఈ పేరు పెట్టి పిలిచేవాళ్లు. వాళ్ల కష్టాన్నే హేళన చేసేవాళ్లనమాట.
ఇలాంటి పరిస్థితుల్లో వాళ్లకి ఊహించని ఒక పెద్ద సపోర్ట్ దొరికింది.
ఎవరి దగ్గరనుంచో తెలుసా? సాక్షాత్తు మహాత్మాగాంధీ నుంచి. ఆయన అంటరానితనం మీద పోరాటం చేస్తున్న టైంలో ఈ నూనె తీసే కులం వాళ్లతో తనని తాను ఐడెంటిఫై చేసుకుంటూ నేను కూడా ఒక గాంచీ తేలీనే అని బహిరంగంగా ప్రకటించారు. ఆ ఒక్క మాట వాళ్ల ఆత్మగౌరవ పోరాటంలో ఒక హిస్టారిక్ మూమెంట్.
సరే, ఇవి సామాజికంగా వాళ్లు ఎదుర్కొన్న అవమానాలు. కాని కథ ఇక్కడితో అయిపోలేదు. వాళ్ల బతుకుదెరువునే దెబ్బతీసిన మరో పెద్ద సమస్య వచ్చింది. అదే మెకనైజేషన్, యంత్రాల రాక.
ఈ నూనె పరిశ్రమ ఎలా మారిపోయిందో చూస్తే 1965 వరకు అంతా ఓకే, అంతా ట్రెడిషనల్గా గంగల మీదే నడిచింది. కానీ 1965 తర్వాత మార్వాడి వ్యాపారులు మార్కెట్లోకి మిషన్లను తీసుకొచ్చారు. మొత్తం సీన్ మారిపోయింది. మొదట్లో ఈ తెలుకుల వాళ్లు కూడా రోటరీ మిల్స్ లాంటి చిన్న మిషన్లతో పోటీపట్టానికి ట్రై చేశారు. కానీ ఆ తర్వాత వచ్చిన భారీ ఆయిల్ ఎక్స్పెల్లర్ల ముందు వీళ్లు నిలబడలేకపోయారు. పూర్తిగా చేతులెత్తేయాల్సొచ్చింది.
ఎందుకు నిలబడలేకపోయారు? అసలు సమస్య ఇక్కడే ఉంది చూడండి. ట్రెడిషనల్గా నానుగకే పెట్టుబడి చాలా తక్కువ, కాని కష్టం ఎక్కువ, వచ్చే నూనె కూడా తక్కువే. అదే మోడర్న్ మిషన్కైతే పెట్టుబడి ఆకాశంలో ఉంటుంది, కాని కష్టం తక్కువ, ఉత్పత్తి కొన్ని వందల రెట్లు ఎక్కువ. అంత డబ్బు పెట్టి మిషన్ల కొనేంత ఆర్థిక స్తోమత వీళ్లకి లేదు. దాంతో తరతరాలుగా వస్తున్న వాళ్ల వృత్తి వాళ్ల చేతుల్లోంచి జారిపోయింది.
మరి వృత్తి పోయింది, సమాజంలో అవమానాలు, ఇంకేముంది, అంతా అయిపోయిందని వాళ్లు కుంగిపోయారా? లేనేలేదు. ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. వాళ్ల పోరాటం మనందరికీ ఒక ఇన్స్పిరేషన్. ఆ సంక్షోభం నుంచి వాళ్లు ఎలా బయటపడ్డారో, ఎలా నిలబడ్డారో చూద్దాం.
వాళ్ళు ఓటమిని అస్సలు ఒప్పుకోలేదు. వాళ్లు మూడు పనులు చేశారు. మొదటిది, వాళ్ల పిల్లల భవిష్యత్తు కోసం విద్యను ఆయుధంగా మార్చుకున్నారు. బాగా చదివించారు. రెండోది, రాజకీయంగా ఒకటయ్యారు. 1960లు 70లలోనే వాళ్ల ప్రతినిధులను అసెంబ్లీకి పంపగలిగారంటే ఆలోచించండి.
ఇక మూడోది, తమ హక్కుల కోసం పోరాటం ఎప్పుడూ ఆపలేదు. 2005లో తమ కమ్యూనిటీ కోసం ఒక స్పెషల్ కార్పొరేషన్ కావాలని పెద్ద ఎత్తున డిమాండ్ చేశారు.
సో గానుగ కులం వాళ్ల కథ మన ముందు ఒక పెద్ద ప్రశ్ననుంచుతుంది. ఈ ఆధునిక ప్రపంచంలో, టెక్నాలజీ వేగంగా దూసుకుపోతున్న ఈ రోజుల్లో వాళ్లలాంటి ఎన్నో సాంప్రదాయ వృత్తుల పరిస్థితి ఏంటి? వాటిమీద ఆధారపడిన లక్షలాది మంది భవిష్యత్తేమిటి? ఇది ఖచ్చితంగా మనమందరం ఆలోచించాల్సిన విషయం.